మనం ఈ లోకంలో పుట్టినప్పుడు ఏం తీసుకొని రాలేదు. మనం ఈ లోకాన్ని విడిచి పోయినప్పుడు కూడా ఏం తీసుకొని పోలేము. కానీ మనం వద్దన్నా మనం భూమి మీద చేసిన క్రియలు అవి మంచివైనా అవి చెడ్డవైనా అవి మనల్ని వెంబడిస్తూనే ఉంటాయి. కారణం ఏంటో తెలుసా? దేవుడు మనుషులందరికీ ఇచ్చే జడ్జిమెంట్ వరకు అవి మనల్ని వెంబడిస్తూ ఉంటాయి. దేవుడు మనం చేసిన మంచి క్రియలను బట్టి ప్రతిఫలం ఇస్తాడు, చెడు క్రియలను బట్టి ప్రతిఫలం ఇస్తాడు. లాస్ట్ ఫైనల్ నువ్వు నరకమా దేవుని రాజ్యమా అనేది డిసైడ్ అవుతుంది. చాలామంది దేవుడు లేడు అని ఈ లోకంలో తిరుగుతూ ఉంటారు. బుద్ధిహీనుడు అంట దేవుడు లేడని అంటాడంట. ఈ లోకాన్ని చూడండి, ఆకాశమును, మేఘములను, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రములను, వీచే గాలిని, వృక్షములను, భూమిని చూడండి. మన దేవుడు కనబడతాడండి. ఇప్పుడు నా చేతిలో ఫోన్ ఉంది. ఈ ఫోను ఊరికే నా చేతిలోనికి రాలేదు. ఒక వ్యక్తి ఫోన్ తయారు చేశాడు. ఆ వ్యక్తి ద్వారా ఇది అమ్మబడింది. అప్పుడు నేను కొనుక్కున్నాను. ప్రతి వస్తువు వెనుక కూడా దాన్ని తయారు చేసిన వ్యక్తి ఉంటాడు. ఈ సృష్టిని మొత్తం చూసినప్పుడు మనకు దేవుడు అనేవాడు కనబడతాడు. కనుక దేవుడు లేడని మనం అనుకోవద్దు. భూమి మీద బ్రతికినన్ని రోజులు దేవుణ్ణి మనం వెతకాలి. వెతుకుడి మీకు ఇవ్వబడును అన్నాడు దేవుడు. వెతకాలి దేవుణ్ణి, అప్పుడే దేవుడు మనకు ప్రత్యక్షమవుతాడు. ఈ లోకంలో ఎన్నో దేవతలు అనబడిన ఉన్నవి, కానీ వాటికి ఆధారాలు లేవు. అవన్నీ మా